సీరియల్స్తో పాటు పలు తెలుగు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగానూ నటించి మెప్పించింది Anjali. త్వరలో ఆమె తల్లి కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఆమె సీమంతం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సినిమా సెలబ్రిటీలతో పాటు బుల్లితెర నటీనటులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. చాలా మందికి ఫేవరెట్ అయిన Mogalirekulu సీరియలతోనే నటిగా కెరీర్ ప్రారంభించింది Anjali. ఈ సూపర్ హిట్ సీరియల్లో తన అందం, అభినయంతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ ను అమితంగా ఆకట్టుకుంది అందాల తార. దీని తర్వాత రాధా కళ్యాణం, దేవత, శివరంజని తదితర సీరియల్స్లో నటించింది Anjali. కొన్నింటిలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తే మరికొన్నింటిలో నెగిటివ్ పాత్రల్లోనూ ఆకట్టుకుంది ముద్దుగుమ్మ. సీరియల్స్తో కొన్ని సినిమాల్లోనూ సహాయక నటిగా మెప్పించింది Anjali. బాలకృష్ణ లెజెండ్ అక్కినేని నాగ చైతన్య ఒక లైలా కోసం తదితర సినిమాల్లో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించింది. సినిమాలు, టీవీ సీరియల్స్ సంగతి పక్కన పెడితే రెండువేల పదిహేడులో సంతోష్ పవన్ అనే నటుడిని పెళ్లి చేసుకుంది Anjali. ఈ దంపతులకు ఇప్పటికే చందమామ అనే కూతురు ఉంది. ఇప్పుడీ అందాల తార రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందనుంది. ఇటీవలే ఈ విషయాన్ని ప్రకటించిందామె. తాజాగా Anjali సీమంతం గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకకు వెండితెర, బుల్లితెర సెలబ్రిటీలు తరలిచ్చారు. యాంకర్ స్రవంతి, అర్జున్ అంబటి, శ్వేతా నాయుడు, యష్మి, భానుశ్రీ, సమీరా, రీతూ చౌదరి, ఆర్జే కాజల్, విశ్వ, పల్లవి ప్రశాంత్, ప్రియాంక జైన్ తదితరులు ఈ వేడుకలో తళుక్కుమన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరలవుతున్నాయి.